V9 news కి స్వాగతం.
जी जी, और सबके पर आप बच्चे पूछूं मैं।
ఇప్పుడు హెడ్లైన్స్.
हाँ।
ప్రముఖ న్యాయవాది ఈరోజు స్పెషల్ ఇంటర్వ్యూ. ఈరోజు మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఈరోజు న్యాయవాది ఇంటర్వ్యూ జరుగుతుంది. గాంధీ జయంతి నాడే నా యొక్క పుట్టినరోజు కూడా కావడం చాలా ఆనందంగా ఉంది.
हाँ,
ఈ యొక్క న్యాయవాది వృత్తిలో నలుగురికి సహాయ సలహాలు ఇవ్వడం చాలా ఆనందంగా ఉందని తెలియజేశారు.
नहीं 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 नहीं। शुक्रिया आपको। Sure sure. शुक्रिया।
తీసాను.
2 నిమిషాలు ప్రజలు ఏం తెలియదు. లాయర్ వృత్తిలో అవకాశాలు ఏమంటున్నారు కదా.
సార్, లాయర్ వృత్తి సమాజంలో.
లాయర్ వృత్తి అనేది సమాజంలో అత్యంత ముఖ్యమైనదండి. ఎందుకంటే మనిషి పుట్టినప్పటి నుండి మనిషి చనిపోయే వరకు కూడా ప్రతి నిమిషం కూడా అతను లా అనేది అతని జీవితాన్ని అతని జీవితానికి ఉంటుంది. ఎందుకంటే పుట్టినప్పుడు బర్త్ సర్టిఫికేటు, ఆ తర్వాత డెత్ సర్టిఫికేట్ ఇస్తారు. అంటే ఈ మధ్యకాలంలో జరిగే ప్రతి యాక్టివిటీ కూడా ఇది ఏదైనా సరే చట్టబద్ధంగా జరగాలి. లా అనేది అందరూ తెలుసుకోవాల్సిన విషయం. అది కేవలం లాయర్లు చదవాలని కాదు. ఎందుకంటే సమాజంలో మనం ఎలాగ ఉండాలి, సమాజ హితం మనం ఎలా చేయాలి, ప్రజలకి మనం ఏం చేయగలం, మన బాధ్యత ఏంటి, ఏది మంచి ఏది చెడు, ఈ దేశంలో ఉండాలంటే ఈ దేశంలో చట్టాలు మనం ఎలా గౌరవించాలి, ఈ దేశంలో చట్టాలు ఏంటి, మన పరిధులు ఏంటి, మన బాధ్యతలు ఏంటి అనేది తెలుసుకోవాలంటే ముఖ్యంగా ఈ చట్టాలు అనేవి చదవాల్సిన చాలా అవసరం. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా రాజ్యాంగాన్ని చదవాలి. ఏ విధంగా అయితే మీరు మీ మత గ్రంథాలు చదువుతారో, బైబిల్ చదువుతారో, ఖురాన్ చదువుతారో, భగవద్గీత చదువుతారు, ఇవన్నీ మతపరంగా అన్నీ చాలా అవసరమే. అయితే భారతదేశంలో ఉన్నప్పుడు రాజ్యాంగం అనేది భారతదేశంలో ఉండేవారికి ఏం చెప్తుంది అనేది కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే రాజ్యాంగ పరంగానే మనందరం కూడా నడుచుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ దేశాల చట్టాలని గౌరవించాలి అనేది ప్రతి మత గ్రంథం కూడా చెప్తుంది. కాబట్టి నేను ముఖ్యంగా మత పెద్దలు కూడా చెప్పేది ఏంటంటే ఈ రాజ్యాంగాన్ని కూడా చదివే విధంగా అందరూ కూడా వాళ్ళు కూడా చెప్పాలి. అప్పుడే మన హక్కులు మన బాధ్యత తెలిసి దేశం చాలా అభివృద్ధి పరంగా వెళ్ళే అవకాశం ఉంది. ఇగ్నోరెన్స్ అనేది మనిషిని వెనక్కి నెట్టుతూ ఉంటుంది. ఎప్పుడైతే లా గురించి ఇగ్నోరెన్స్ ఉంటుందో, లా అనేది కేవలం లాయర్లే నేర్చుకోవాలి, దీనివల్ల మిగతా వాళ్ళకి ఏమిటి లాభం అనే విధంగా ఉండకూడదు. ఎందుకంటే ఎప్పుడైతే మీరు మీ యొక్క పరిధిని, మీ యొక్క హక్కుల్ని, బాధ్యతని తెలుసుకుంటారో అప్పుడే సమాజం బాగుంటుంది అనే విషయం తెలుసుకోవాలి. నేను మా నాన్నగారు ఒక ఆర్ఎండ్బిలో సూపరింటెండెంట్ ఇంజనీర్గా చేశారు. మా తాతగారు వాళ్ళందరూ జమీందారులుగా ఉన్నా కూడా నాకు ముందు నుండి కూడా సమాజ సేవ చేయాలని ఉండేది. అయితే మా నాన్నగారికి నన్ను ఇంజనీర్ చేయాలని ఉండేది. నాకైతే లెక్కలు కానీ ఇంజనీరింగ్ అనేది కానీ అసలు ఇష్టం ఉండేది కాదు. ఎలాగోలాగా ఆయన ఒప్పించి మెల్లిమెల్లిగా ఈ రంగంలో రావడం జరిగింది. ఎందుకంటే ఈ లా అనేది సమాజాన్ని ఎంతో ప్రభావితం చేయగలగదు. అంతేకాకుండా ఒక సామాన్యుల హక్కులనే కాకుండా సమాజ హితం, సమాజ అభివృద్ధి అనేది లాలో చాలా ఎక్కువగా చేయొచ్చు. అలాగే స్కై is the limit. మీకు సంపాదన కూడా బ్రహ్మాండంగా ఉంటుంది, దీంట్లో సాటిస్ఫాక్షన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సేమ్ టైమ్స్ మీరు ఎంతో సాక్రిఫైస్ చేసి చాలా టైం కూడా ఇవ్వాల్సి ఉంటుంది లాలో. అయితే గాంధీ గారు, అలాగే లాల్ బహదూర్ శాస్త్రి గారు, ఇలాగ చాలామంది గొప్ప గొప్ప మహానుభావులు అక్టోబర్ 2 పుట్టడం, నేను కూడా ఆ రోజే పుట్టడం నా అదృష్టం. ఎందుకంటే వాళ్ళ పుట్టినరోజు పుట్టడం అనేది ఒక విధంగా నాకు కూడా ఇన్స్పిరేషనే. నేను చిన్నప్పటి నుండి కూడా గాంధీ గారి గురించి మనందరం చదువుకున్నాం. ఆ ఇన్స్పిరేషన్ అనేది ఎలాగొచ్చిందంటే సమాజ హితం చేయాలా, సమాజానికి మంచి చేయాలనేది నిజంగా ఒక విధంగా అదంతా ఒక ఇన్స్పిరేషన్గా వచ్చింది. ఒక్క విషయం చెప్తున్నా, ఈరోజు నేను ఆహార కల్తీ మీద పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేయడం కానీ, అలాగే పోర్ట్ పొల్యూషన్ మీద, అలాగే మైనార్టీల హక్కుల మీద, అలాగే బాలల హక్కుల మీద, అలాగే మహిళల హక్కుల మీద, అంతేకాకుండా వివిధ ఇష్యూస్ మీద, అంటే ఎయిర్ పొల్యూషన్ కానీ, ట్రాఫిక్ పొల్యూషన్ కానీ, వీటి మీద నేను కేసులు వేయడం కానీ, వ్యాసాలు రాయడం కానీ, లేకపోతే దీని మీద రీసెర్చ్ పేపరు ఒక ఈ పొల్యూషన్ సబ్మిట్ చేయడం కానీ, ఇవన్నీ ఎందుకు జరిగాయంటే కేవలం నేను డబ్బు సంపాదించాలి, ఒక న్యాయవాదిగా నేను మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించాలి అనే కాకుండా సామాజిక బాధ్యతగా మీకు కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ అనేది కార్పొరేట్ కంపెనీస్కే పెట్టడం కాదు, ప్రతి వ్యక్తి కూడా, ప్రతి వృత్తిలో ఉన్నాడు కూడా సామాజిక బాధ్యత వహించాలి. ఒక ఇంజనీర్ కూడా సామాజిక బాధ్యత వహించాలి. ఇప్పుడు ఆలోచించకుండా మనం సమాజానికి ఏమి ఇచ్చామనేది ఎప్పుడు కూడా ఆలోచిస్తేనే మనకు సంతృప్తి ఉంటుందని ఈ వృత్తిలో ముఖ్యంగా నేను తెలుసుకున్నాను. ప్రతి అసోసియేషన్ కూడా న్యాయబద్ధంగానే వాళ్ళు నడవాలి. అదే సొసైటీస్ యాక్ట్గా ఏమేమో నుండి తర్వాత ఏమో బైలాస్ ఏంటి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి, చట్టబద్ధంగా జరగాలంటే వాళ్ళందరూ కూడా చాలా స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, సంస్థలు కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ, అలా ప్రజలు కానీ, బాధితులు కానీ, ఇలాగ రకరకాల వ్యక్తులందరూ కూడా వస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ మా దగ్గరికి వచ్చేది వాళ్ళు ప్రాపర్ గైడెన్స్ తీసుకోవడానికి, ప్రాపర్ లీగల్ అడ్వైస్ తీసుకోవడానికి, అలాగే న్యాయపరంగా పోరాడి వారి హక్కుల్ని, వాళ్ళ ప్రాపర్టీల్ని, వాళ్ళ బాధ్యతల్ని, వాళ్ళ అన్ని విధాలుగా లాభపడడానికి, వాళ్ళు కాపాడుకోవడానికి వస్తారు. కాబట్టి ప్రాపర్గా గైడెన్స్ ఇవ్వడం అనేది చట్టపరంగా అదే మా వృత్తి ధర్మం అని చెప్పి కాబట్టి మేము అందరికి కూడా సరైన అడ్వైజ్ ఇస్తాము. యాక్చువల్గా ఈ 5 years లా అనేది టోటల్గా లీగల్కి 5 years చదువుతారు, 3 years అనేది 3 years ఉంటారు. అయితే ఇంకో డిగ్రీ చేసి దీంట్లో వస్తారు. అంటే అకాడమిక్ అనేది పక్కన పెడితే కనుక మా అనుభవం ఏంటంటే, సమాజాన్ని ముందు చదవాలంటే సమాజంలో కొంతకాలం ఏదైనా ఉద్యోగం కానీ, సమాజంలో ఏదైనా ఒక వృత్తి కానీ, మీరు జర్నలిస్ట్ అయినా కానివ్వండి, మీరు లేకపోతే వేరే ప్రైవేట్ ఉద్యోగం అయినా కానివ్వండి, లేకపోతే ఏదో ఒక విధంగా ఒక 2 సంవత్సరాలు, అందుకే ఇప్పుడు ఎలాగైతే ఎంబీఏలో చదివిన తర్వాత ఎక్స్పీరియన్స్ కావాలంటారు, అన్ని చోట్ల కావాలంటారు కదా. ఇప్పుడు సమాజాన్ని అర్థం చేసుకుంటేనే కదా మన కోర్టులో వాదించాలన్నా లేకపోతే ఏదైనా చేయాలన్నా. అందుకోసం నన్ను అడిగితే 2 సంవత్సరాలు ఏదైనా చేసి ఆ అనుభవంతో, ఆ న్యాయ పరిజ్ఞానంతో కోర్టులోకి వస్తే ఇటు ఇండస్ట్రియల్ కేసెస్ కానీ, ఇటు పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్స్ కానీ, ఇటు ఏదైనా సివిల్ క్రిమినల్ కేసెస్ కానీ అన్నిటి మీద ఒక అవగాహన ఉంటుంది. కాబట్టి సమాజాన్ని చదవాలంటే సమాజంలో ఉండాలి. కాబట్టి నేను ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే, డైరెక్ట్గా ప్రాక్టీసు రావడం మంచిదే, కానీ సమాజంలో కూడా కొంతకాలం మీరు ఉంటే కనుక ప్రజల్లో అన్నీ మీరు అబ్జర్వ్ చేస్తే మీకు చాలా ఉపయోగంగా ఉంటుంది. అంటే సమాజానికి నేనేమి ఇవ్వగలను, ఎందుకంటే లాలో ఉన్న పెన్ను చాలా పవర్ఫుల్. ఎందుకంటే భారతదేశంలో 3 ముఖ్యమైన అంగాలు ఉన్నాయి: శాసనశాఖ, కార్యనిర్వహణ శాఖ, న్యాయశాఖ. శాసనశాఖ అంటే మీరు ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు, తర్వాత ఏమో ఉద్యోగులు అవ్వాలి. అదే లేకపోతే ఇది మన కార్యనిర్వహణ శాఖ అంటే, శాసనశాఖ అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎందరూ అవ్వాలి. ఇవన్నీ ఏంటంటే కష్టపడి ఏదో ప్రజల మన్ననలు పొంది లేకపోతే ఏదో ర్యాంకులు తెచ్చుకుని చేయాలి. న్యాయశాఖలో వచ్చేసరికి మీరు లా చేసిన తర్వాత మీకు అపారమైనటువంటి అవకాశాలు ఉంటాయి. మీకు మంచి న్యాయవాదిగా మీకు పేరు వస్తే ఇంకా దేశంలో మీరు ప్రముఖుడిగా అయిపోతారు. అంతేకాకుండా కొన్ని లక్షల మందికి మీరు ఎంతో హెల్ప్ చేయగలరు. ఆ అవకాశం మాత్రం కేవలం లాలోనే ఉందని నేను గాఢంగా నమ్మాను. ఎందుకంటే మీరు ఎమ్మెల్యే, ఎంపీ అయినా కూడా 5 సంవత్సరాలు ఉంటారు, ఆ తర్వాత మళ్ళీ ప్రజలు గెలిపిస్తారో లేదో తెలీదు. మళ్ళీ వాళ్ళు అజ్ఞాతంలో వెళ్ళిపోతారు, పాపం ఎవరెక్కడున్నారో తెలియదు. మనం ఎంతోమందిని చూసాం, వస్తుంటారు పోతుంటారు. ఎందుకు చెప్పే విధంగా వాళ్ళు పనిచేస్తారు. చాలా మనం ఈ మధ్య మనం చాలా విమర్శలు కూడా చూసాం. కాబట్టి అది కూడా నేను పెద్దగా ఈ గొప్ప ఫీల్డ్గా నేను భావించకుండా లాలో ఎందుకు వచ్చానంటే, లా అనేది ఇండిపెండెంట్ ప్రాక్టీస్. ఎవరి ఒత్తిడి ఉండదు, ఎవరు మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు. మీరు కేవలం రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగ ఆధీనంలో మీరు విస్తృత అధికారాలు కలిగి భారతదేశంలో ఏ కోర్టులో అయినా ఎక్కడైనా సరే మీరు ప్రశ్నించే ధైర్యం ఈ రాజ్యాంగం మీకు ఇచ్చింది, మీకు బాధ్యత హక్కు ఇచ్చింది. కాబట్టి మీ దీనంత పవర్ఫుల్గా ఏది ఉండదని నేను భావిస్తాను. కాబట్టి న్యాయవాదిగా నేను ప్రాక్టీస్ చేసినందుకు, న్యాయవాదిగా ఉన్నందుకు నేను ఎంతో ఆనందపడుతూ దేవుడికి నేను ఎంత కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. ఎందుకంటే ఇంత మంచి అవకాశం, న్యాయవాద వృత్తి అనేది గొప్ప మంచి చెడులు తెలుసుకొని అన్నీ తెలుసుకున్న తర్వాత ఈ రంగంలో వస్తే కనుక వాళ్ళు జీవితాంతం కూడా హ్యాపీగా ఉండి ప్రజలకు కూడా ఉపయోగపడతారు, సమాజానికి ఉపయోగపడతారు, తన కుటుంబానికి ఉపయోగపడతారు, వ్యక్తిగతంగా కూడా సాటిస్ఫాక్షన్ వస్తుంది. కాబట్టి దీన్ని మించిన వృత్తి లేదని చెప్పి నేను చెప్తాను. మీరు వాద్యం గురించి చెప్తాను. ఎందుకంటే ఇండివిజువల్ కేసెస్ కొన్ని వందలు ఉన్నా కూడా ప్రజా ప్రయోజన వాద్యం ఏంటంటే లక్షలాది మంది, కోట్లాది మంది, వేలాది మందికి ఇది డైరెక్ట్గా బెనిఫిట్ అవుతుంది. మనం ఇప్పుడు వెళ్తున్నప్పుడు మామిడికాయల్లోనేమో కార్బైడ్స్ కలిపేసి పసుపుగా ఉంటే చూడడానికి, తింటేనేమో కడుపులో నొప్పి వస్తే ఆరోగ్యాలు పాడవుతే మీకు లోపల ఆర్గన్స్ దెబ్బతింటే రుచిగా ఉండదు. కానీ సమ్మర్ వచ్చేసరికి అలాంటి మామిడికాయలు ఎక్కువ దొరుకుతున్నాయి, అలాగే అలాంటి పండ్లు ఎక్కువ దొరుకుతున్నాయి, రకరకాల పండ్లు. అప్పుడు నేను ఆలోచించాను, ఇంత జరుగుతున్నా కూడా ఎక్కడ అమ్ముతున్న వల్ల కలెక్టర్ గారింటి బ్యాక్ ముందు, జడ్జి గారింటి ముందు, అదే ఎస్పీ గారింటి ముందు, ఇలా వివిపి ఇంటి ముందు కూడా పెట్టి అమ్మేస్తున్నా కూడా వాళ్ళు ఎవరు కూడా మరి దీని గురించి పట్టించుకునే పరిస్థితి లేనప్పుడు నేను ఆలోచించా, ఇంతమంది ఆరోగ్యాలు పాడైపోతున్నాయి, ఇలా కార్బైడ్ యూజ్ చేస్తున్నారు కదా, ఇలా ఆహార కల్తీ జరుగుతుంది కదా, ఈ ఆహార కల్తీని భారతదేశంలో అరికట్టగలిగితే మన ప్రజల ఆరోగ్యాన్ని మనం కాపాడిన వాళ్ళు అవుతాం, దేశాన్ని ప్రజలు ఆరోగ్యంగా ఉంటుంది, దేశం స్ట్రాంగ్గా ఉంటుంది అనే ఉద్దేశంతో నా వంతు నేను దేశ ప్రజలకు ఏం చేయగలను అని కల్తీ మీద, ఫుడ్ అల్టరేషన్ మీద 2015లో ఉమ్మడి హైకోర్టులో నేను కేసు వేయడం, దాంట్లో ఇక్కడ మున్సిపల్ కమిషనర్ని, తర్వాత మీ పెద్ద పెద్ద అధికారులందరూ కూడా వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అదర్ పార్టీస్ కింద అదర్ సైడ్ కింద పెట్టి వేయడం, రెస్పాండెంట్ల కింద వాళ్ళందరూ కూడా సంబంధించిన వాళ్ళందరూ వచ్చి ఎఫిడవిట్లు వేయడం, ఆహార కల్తీని మేము కంట్రోల్ చేస్తాం, తగినంత మందిని ఫుడ్ ఇన్స్పెక్టర్లను మేము అపాయింట్ చేస్తాము, అలాగే ఈ రసాయనాలు కలపడం పళ్ళలో, అంతేకాకుండా ఈ పెస్టిసైడ్స్ ఎక్కువ యూజ్ చేయడం కాకుండా హోటల్స్లో అని తనిఖీ చేసి ఆ ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతాం ఎఫిడవిట్లు వేయడంతో ఆ కేసు చాలా రాష్ట్ర వ్యాప్తంగా చాలా సంచలనం జరిగిన తర్వాత రెండు రాష్ట్రాల్లో కూడా ఆ తర్వాత దీని గురించి చాలా ఇంప్లిమెంటేషన్ జరిగాయి. నాకు సాటిస్ఫాక్షన్ ఏమి వచ్చిందంటే ఈ ఫుడ్ అల్టరేషన్ ఇప్పుడు మనం తిరుమల లడ్డు వ్యవహారం చూస్తున్నాం, ఎందుకు జరిగిందని చెప్తున్నారు, అక్కడ కల్తీ జరిగింది నెయ్యి అని. నేను 2015లోనే ఆ కేసు వేసినప్పుడు ప్రభుత్వాలు సీరియస్గా తీసుకొని, అధికారులు సీరియస్గా తీసుకొని అన్ని చోట్ల కూడా ఆహార కల్తీ చేస్తుంటే ఈరోజు ఇటువంటి దారుణమైన న్యూస్లు మనం వినే అవకాశం వచ్చేది కాదు. ఎందుకంటే ప్రజల మనోభావాలు కూడా కాపాడే విధంగా ఉంటుంది, అలాగే ఆరోగ్యాలు కూడా కాపాడే విధంగా ఉంటుంది. కాబట్టి ఎప్పటికైనా ప్రభుత్వాలు కళ్ళు తెరిచి, నేను ఏదైతే PIL number 165 of 161 of 2015 public interest litigation, ఆ దాంట్లో నేను వేసిన కేసు ఏంటి, వాళ్ళు వేసిన కౌంటర్లు ఏంటి, జడ్జిమెంట్ ఏమి ఇచ్చారనేది రాష్ట్ర ప్రభుత్వాలు కనుక దాని గురించి చూస్తే కనుక లా అనేది చాలా పవర్ఫుల్గా చేసి అధికారులు కూడా వాళ్ళకు కూడా మంచి పవర్స్ వచ్చి వీళ్ళు ఈ ఫుడ్ అల్టరేషన్ కంట్రోల్ చేస్తే కనుక చాలా మట్టుకు జబ్బులు అన్నీ కూడా కంట్రోల్ చేసి ప్రజలకు ఎంతో ఉపయోగంగా ఉండే విధంగా ఉంటుంది. కాబట్టి ఇప్పటికే పోర్ట్ పొల్యూషన్, డస్ట్ వచ్చేస్తుంది, లంగ్స్ ఇంటెస్టైన్ లంగ్ డిసీజెస్ వస్తుంది, లంగ్స్ ఫంక్షన్ స్లో అయిపోతుంది. దానివల్ల ఎప్పుడైతే లంగ్స్ ఫంక్షన్ స్లో అయిపోతుందో బాడీలో ఆర్గన్స్ అన్ని డ్యామేజ్ అవుతాయి, దీనివల్ల లైఫ్ స్పాన్ తగ్గిపోతుంది. ఇలాగ పోర్ట్ గురించి, అలాగే వెహికల్ పొల్యూషన్ వల్ల వచ్చే ఆ డస్ట్ పార్టికల్స్ వల్ల లంగ్స్ దెబ్బతింటున్నాయి. ఇలా అన్నీ వింటున్నప్పుడు దాని పర్యవసానంగా తర్వాత చాలా చాలా మార్పులు జరిగి ఆ కన్వేయర్ బెల్ట్ మీద కప్పడం కానీ, తర్వాత రిటైనింగ్ వాల్స్ కట్టడం కానీ ఎన్నో డెవలప్మెంట్స్ జరిగాయి. ఆ తర్వాత ఈ వెహికల్ పొల్యూషన్ గురించి నాకు ఒక రీసెర్చ్ పేపర్ సబ్మిట్ చేశాను. ఎవరు మన Andhra University Association of British స్కాలర్స్ను, Andhra University Environment Department Association of British Scholars వాళ్ళు నేషనల్ సెమినార్ కండక్ట్ చేసినప్పుడు ఒక రీసెర్చ్ పేపర్ సబ్మిట్ చేయడం జరిగింది. దాన్ని వాళ్ళు పబ్లిష్ చేయడం కూడా జరిగింది. అయితే ఈ రీసెర్చ్ పేపర్ని అప్పటి రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారికి ఇవ్వడం, ఆయనేమో దీన్ని డిపార్ట్మెంట్ ఆఫ్ ఎన్విరాన్మెంట్ ఫారెస్ట్ వారికి రికమెండ్ చేసి ఈ రికమెండేషన్స్ బాగున్నాయని చెప్పేసి పంపడం జరిగింది. అందులో చాలా రికమెండేషన్లు ఇవ్వడం జరిగింది. దీనికి రెమెడియల్ మెజర్స్ ఏంటని. అదృష్టం అంటే అది దాన్ని చూస్ చేశారా చూసుకోవడం చేశారా వేరే పక్కన పెడితే చాలా మటుకు ఇంప్లిమెంటేషన్స్ అనేవి ఇప్పటికి కూడా రికమెండేషన్ మంచి అని చెప్తున్నారు. ముఖ్యంగా నేను అప్పుడే సర్వ్ చేశా, వైజాగ్ ఏమో మెట్రో రైలు రావాలా, తర్వాత ఏమో ఈ పరిశ్రమల్లో వెళ్ళే వాళ్ళందరూ కూడా పూలింగ్ సిస్టమ్ పెట్టుకొని 5 కార్లు 5గురు వెళ్లకుండా ఒక్కొక్క కారులో 5గురు ఒక్కో రోజు వెళ్ళి అలాగే పెట్రోల్ వాడకాన్ని పొల్యూషన్ తగ్గించాలని, అలాగే స్కూల్స్ అన్నీ ఒకేసారి వదలకుండా టైమింగ్స్ మార్చి ట్రాఫిక్ జామ్స్ లేకుండా చేయాలని, ఎక్కడెక్కడైతే స్పీడ్ బ్రేకర్లు అవసరం అవి పెట్టాలని, ఎక్కడెక్కడ ఫ్లైఓవర్స్ కట్టాలని, అవన్నీ కూడా ఒక పకడ్బందీ ప్లానింగ్ తోటి దాదాపు ఒక 30కి పైగా సజెషన్స్ ఇవ్వడం జరిగింది. దాన్ని రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు సెంట్రల్ గవర్నమెంట్ ఫార్వర్డ్ చేయడం కూడా గొప్ప విషయం. అది పేపరు. దాని మీద నేను తర్వాత హ్యూమన్ రైట్స్ కమిషన్లో, తర్వాత చైల్డ్ రైట్స్ కమిషన్లో కూడా ఈ పొల్యూషన్ తగ్గించడానికి నేను పిటిషన్ వేయడం కూడా జరిగింది. ఇలాగా ఈ నా యొక్క ఈ యొక్క లా జర్నీలో ఎన్నో ప్రజలకు పనికొచ్చే హితం కోసం వచ్చే పనులు చేసి, అలాగే ఇక్కడ పీరుల కోనేరు ఉంది మన కమిషనరేట్ ఆఫీస్ దగ్గర, వాళ్ళకు కూడా వర్గానికి చెందిన ప్రాపర్టీ అది, దానికి ఏమో గవర్నమెంట్ ఎలా తీసుకుంటుందని చెప్పేసి, అలాగే ఎక్కడైనా సరే అన్యాయం అనిపిస్తే ఇది ప్రజల కోసం ఉపయోగపడుద్ది అనుకుంటే మాత్రం తప్పకుండా మేము ముందుండి ఇప్పటికి కూడా వెనకడుగు వేయకుండా మేము పోరాడుతాం కోసం. హ్యూమన్ రైట్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు కూడా మేమంతా బిజీగా కోర్టులో ఉన్నా కూడా కొంత టైం మాత్రం సామాజిక న్యాయం కోసం మేము తప్పకుండా ఇస్తామండి. రెండు, ఒకటి ఏంటంటే మీ బంధువుల ద్వారా మీ మిత్రుల ద్వారా వచ్చి ప్రెజరైజ్ చేయడం, సమ్టైమ్స్ తెలిసిన వాళ్ళే వచ్చి అడగడం. రెండోది ఏంటంటే బెదిరింపులు. అందుకోసం నేను ముందుగానే ఎప్పుడు కాదు, నేను ఈ విశాఖపట్నంలో ఎంపీ టికెట్ నాకు బీఎస్పీ నుండి ఇచ్చినప్పుడు నేను ఒక ప్రపోజల్ పెట్టాను. మా భారత్ సెషన్లోనే నేను మాట్లాడినప్పుడు ఏంటంటే భారతదేశంలో అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఉండాలా, న్యాయవాదుల పరిరక్షణ చట్టం అనేది చాలా అవసరం. ఎందుకంటే ఎప్పుడైతే న్యాయవాదుల పరిరక్షణ చట్టం అనేది ఉంటుందో దానివల్ల ఏం జరుగుతుందంటే ఈ ప్రజల్లో న్యాయవాదుల మీద గౌరవం పెరగాలంటే న్యాయవాదులు కూడా కొన్ని పవర్స్ కావాలి. అంటే వాళ్ళకి ముఖ్యంగా వాళ్ళకి రక్షణ ఏమవుతుందంటే వాళ్ళకి అంత తొందరగా వాళ్ళ వైపు ఎవరు కూడా వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు అనేది నేను చెప్పాను. ఇది ఇప్పుడు కూడా చేయలేరు, కానీ రక్షణ ఉంటే చాలా అవసరం. ఎందుకంటే దాన్ని నేను ఎప్పుడూ డిమాండ్ చేస్తూనే ఉన్నా.
సరే, ఇంత
ఎక్కడ పెట్టుకోవాలి కూడా నాకు తెలియదు. ఎందుకంటే వాడు చెప్తున్నా ప్రజల్ని ప్రజల్ని మీరు సమాజానికి మీరు హితం చేస్తే సమాజం మీకు డెఫినెట్గా గుర్తిస్తుంది. సమాజాన్ని గుర్తిస్తుందంటే మీకు ఏదో ఎమ్మెల్యేనో ఎంపీలో పదవులు ఇస్తాను కాదు. సమాజం మనసు మీరు గెలుచుకుంటే సమాజం మిమ్మల్ని ఎప్పుడు కూడా మనసులో మీకు గుండెలో పెట్టుకుంటుంది అనేది ఉదాహరణ ఏంటంటే నా ఆఫీస్లో ఉన్న మెమోరాండాలు కానీ ప్రశంసా పత్రాలు కానీ అన్నీ మీరు చూశారు. మాకు అయ్యే సాటిస్ఫాక్షన్ ఏంటంటే కనీసం మేము ఏదో కాస్త కోస్త చేయగలుగుతున్నాం, దాన్ని సమాజం కూడా గుర్తిస్తుంది అనేది మాకు చాలా సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. నన్ను ఫెయిల్యూర్ చేయాలని, నేను అభివృద్ధి చెందనని, లేకపోతే నేనేం చేయలేని అని నన్ను నిరుత్సాహపరచడానికి ప్రయత్నించిన వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే వాళ్ళని మోటివేట్ చేశారు. ఎందుకంటే మీరు ఎప్పుడూ జీవితంలో వాడు చెప్తున్నా, మీరు పైకి వస్తున్నప్పుడు మిమ్మల్ని వెనక్కి లాగేవాళ్ళు ఎప్పుడూ ఉంటారు. మీరు వాళ్ళని మీరు పట్టించుకోకుండా ఇంకా పైకి వెళ్తే వాళ్ళే మళ్ళీ మీకు జై జై చెప్తారు. ఎందుకంటే ఈ ప్రపంచం ఎలాంటిదంటే ముందు మిమ్మల్ని నిరుత్సాహపరుస్తుంది. మీరు సక్సెస్ అయిన తర్వాత వాళ్ళే మీకు జిందాబాద్ జై జై చెప్తారు. కాబట్టి నిరుత్సాహపడకుండా మీరు ముందుకు వెళ్ళడం అనేది ముఖ్యం. గమ్యం చేరడం ముఖ్యం, కానీ ఇటువంటి పట్టించుకోకూడదు. ఎవరికి కృతజ్ఞతలు చెప్పాలంటే ముఖ్యంగా ఈ నాకు ఈ ఫలానా రోల్ మోడల్ అంటే ఇప్పుడు రామ్ జెఠ్మలానీ గారిని చూసేవాడిని, నారిమన్ పాల్కీవాలా గారి గురించి వినేవాడిని. అలాగే అప్పట్లో అరుణ్ జైట్లీ గారు, ఇలాగా సుప్రీంకోర్టు అడ్వకేట్స్ ఉండేవాళ్ళు. ఇక్కడేమో డివి సుబ్బారావు గారు ఉండేవారు. అలాగా ఎంఎస్ఎస్ గారని, ఇలాగా ఎంకే సీతారామయ్య గారని, ఇక్కడ చాలా పెద్ద పెద్ద అడ్వకేట్స్ ఉండేవారు. అలాగే హబీబుల్లా గారు కానీ, ఇలాగా ఎంతోమంది సీనియర్లు ఉండేవాళ్ళు. వాళ్ళందరూ ఇప్పుడు ఉన్నారు, ఇప్పుడు కూడా కొంతమంది. వాళ్ళందరూ ఏంటంటే వాళ్ళు ఒక ప్రణాళిక ప్రకారం కష్టపడి చూడడం అనేది బద్రీనాథ్ గారు, ముఖ్యంగా బద్రీనాథ్ గారు, తర్వాత ఎం రవి గారు, తర్వాత ముఖ్యంగా కేవి రామూర్తి గారు, ఇలాగ ఇలా అందరినీ మేము వచ్చినప్పుడు కొత్తలో చూసినప్పుడు ఇలా చాలా ఇన్స్పైర్ అయ్యేవాళ్ళం. వాళ్ళ యొక్క నిబద్ధత, వాళ్ళ యొక్క ఇన్వాల్వ్మెంట్ అంతా కూడాను. నేను ఎక్కువగా ఎవరి దగ్గర పెద్దగా చేసిన నేను ఏకలవ్యుడిలాగా నేను మిగతా వాళ్ళు చూసి దూరం నుండి నేర్చుకునేవాడు. అందుకోసమే నాకు ఒక గురువు కాదు, చాలా నేను ఆలోచిస్తే నాకు ఎంతోమంది గురువులు. అందుకోసం ఇప్పుడు కూడా జనవరి 1కి నేను అందరినీ వెళ్ళి పర్సనల్గా విష్ చేస్తుంటాను. ఎందుకంటే అందరి దగ్గరే నేర్చుకున్నాం. మీరు సమాజంలో ఒకరి దగ్గర నుండి కాదు, అన్నీ పాజిటివ్గా తీసుకుంటే కనుక మంచి అవకాశం ఉంటుంది. అదే సందర్భంగా నన్ను గుర్తుపెట్టుకుని ఫోన్లు చేసిన వాళ్ళకి, అలాగే నాకు పర్సనల్గా వచ్చి కలుస్తున్న వాళ్ళకి, నాకు దీవిస్తున్న పెద్దవాళ్ళందరికీ కూడాను నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే బర్త్డే అనేది ఒక బ్యాలెన్స్ షీట్ లాంటిది. ఏంటంటే నేను లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ నేను ఎన్ని మంచి పనులు చేశాను, ఎంతమందికి హెల్ప్ చేశాను, ఎన్ని మంచి కార్యాలు చేశాను, నేను ప్రొఫెషనల్గా ఎంత సాధించాను, తర్వాత ఏమో సమాజానికి నేను చేయగలిగాను, నేను కూడా నా కుటుంబానికి ఏం చేయగలిగాను అనేది ఒక బ్యాలెన్స్ షీట్ లాంటిది తప్పించి వేరే ఏం కాదు. కాబట్టి ఆ బ్యాలెన్స్ షీట్లో మీరు తప్పులు ఉంటే సరిదిద్దుకొని ముందు ముందు మీరు ప్లానింగ్ కూడా కరెక్ట్గా పెట్టుకొని ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే ఆయుష్ అనేది దేవుడి ఇష్టం, మనం ఎంతకాలం ఉంటామో మనకు తెలియదు. కానీ ఉన్నంతకాలం ప్రతి నిమిషం కూడా మనకు అదృష్టం. ముఖ్యంగా మేము ప్రతి ఒక్కరు చెప్పేది ఏంటంటే, కోవిడ్ ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మనందరికి కూడా ఇది పునర్జన్మ లాంటిదే కాబట్టి, రెండో జన్మ లాంటిది మనకు వచ్చింది కాబట్టి, అంటే మత విశ్వాసాల ప్రకారం మరి రెండో జన్మ లేకపోయినా అంటే మనకు సెకండ్ లైఫ్ లాగా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మంచి ఎక్కువ చేసి నలుగురికి హెల్ప్ చేసుకుంటూ మంచి కార్యాలు చేస్తే కనుక, ఈ మధ్యన సైంటిఫిక్గా కూడా చెప్తున్నారు కదా, గుండె పదిలంగా ఉండాలంటే మీరు బంధువులతో బాగుండండి, మిత్రులతో బాగుండండి చెప్పింది. మన బంధువులతో దెబ్బలు గొడవలు పెట్టుకొని, మిత్రులతో గొడవలు పెట్టుకొని, చుట్టుపక్కలతో గొడవలు పెట్టుకొని, మనం అశాంతిగా ఉండి సమాజాన్ని అశాంతిగా చేసి మన ఆయుష్ని తగ్గించి బాగుండాలి, అందులో మనం ఉండాలనే విధంగా మనం ముందెళ్ళాలనేది నాది ఇప్పుడు ఆలోచన.